డీఎస్సీ అభ్యర్థుల కోసం నెలల తరబడి సాగిన ఎదురుచూపులకు ఎట్టకేలకు ముగింపు పలికింది. అనంతపురం జిల్లాలో టీచర్ నియామకానికి సంబంధించిన ఎంపిక జాబితా సిద్ధమైంది. రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారులు రోస్టర్ మరియు మెరిట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేసి జాబితాను జిల్లా సెలెక్షన్ కమిటీ ఆమోదం కోసం పంపించారు. జిల్లాలో మొత్తం ఎనిమిది వందల ఏడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ కాగా దాదాపు నలభై ఐదు వేల మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. వీరిలో ఏడు వందల డెబ్బై మూడు పోస్టులకు మాత్రమే ఎంపిక పూర్తయింది. వెరిఫికేషన్ కోసం ఏడు వందల డెబ్బై ఆరు మంది అభ్యర్థులు హాజరయ్యారు. అయితే ముగ్గురు అభ్యర్థుల సర్టిఫికెట్లు సరిగా లేకపోవడంతో వారిని తిరస్కరించారు. ఇక మిగిలిన ముప్పై నాలుగు పోస్టులు భర్తీ కాకుండా ఖాళీగా మిగిలిపోయాయి. ఇవి ఎక్కువగా ఉర్దూ మీడియం, బ్యాక్లాగ్ కేటగిరీకి చెందినవని అధికారులు తెలిపారు. ఎంపిక జాబితాను రాష్ట్రశాఖ డీఈఓ ప్రసాద్బాబుకు పంపగా, ఆయన మొదట జిల్లా కార్యాలయంలో రోస్టర్ ప్రకారం సబ్జెక్టుల వారీగా ఉన్న పోస్టులను మరోసారి పరిశీలించారు. ఆ తరువాత జాబితాను కొత్త కలెక్టర్ ఆనంద్ వద్దకు తీసుకెళ్లారు. సంబంధిత శాఖ అధికారులతో కలసి జాబితా వివరాలను పూర్తిగా పరిశీలించిన కలెక్టర్ చివరికి ఆమోదం తెలిపారు. మొత్తానికి జిల్లా డీఎస్సీ అభ్యర్థుల ఎంపిక జాబితా ఓకే అయింది. అధికారికంగా ఈ జాబితాను సెప్టెంబర్ పదిహేనున ప్రకటించనున్నారు. అనంతరం ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయనున్నారు.